హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక వీడియో ఇప్పుడు కాదు, ఒక 28 డేస్ అట్లా, కొంచెం 20 డేస్ ముందు అనుకోండి, ఒక వీడియో పెట్టాను దీని గురించి, తెల్ల జుట్టు గురించి. డాక్టర్ ఏమో నన్ను కలర్ వేసుకోవద్దు అన్నాడు. ఇదండి నా ఒరిజినల్ హెయిర్. కలర్ వేసుకుంటే రొంప, దగ్గు, ఫీవర్ కూడా వస్తుంది ఒక్కొక్కసారి. ఇది నేను ఎప్పుడు అదే నేను చక్కగా పాపడు తీసుకునే అలవాటు అండి చిన్నప్పటి నుంచి. అందుకని ఇది పాపట్లోనే తెల్లబడిపోయింది. ఇంక డాక్టరు కలర్ వేసుకోవద్దన్నాడు. గమ్ముగుండకుండా యూట్యూబ్లో రీల్స్ చేస్తున్నాను కదా, ఏం చేయాలి, ఐడియా ఎట్లా అని చెప్పేసి నేను ఒక ఐడియా వేసాను. ఐడియా అంటే అప్పటికప్పుడే ఐడియా వచ్చింది, ఒక వీడియో చేసి పెట్టాను. అప్పుడు చూపించింది 230 రూపాయలు. అదే కంటి లోపల పెట్టుకుంటారు కదా కాటుక పెన్సిల్ తోటి, అది. ఇది వచ్చి 10 రూపీస్. ఇది 10 రూపీస్ అండి కాజలు. ఇది కంటిలో కూడా పెట్టుకోవచ్చు. 10 రూపీస్ ఇది కాజల్. చూడండి, 10 రూపీస్ కాజల్, బాగుంది కదా. ఇలాంటివి ఒక 10, 100 రూపాయలు ఇచ్చి 10 తెచ్చుకున్నా కూడా ఎన్ని రోజులు వస్తుందో చూడాలి. కాకపోతే తలస్నానం చేసినప్పుడు మాత్రమే ఇలా కనపడతాయి. చూడండి, కలర్ వేసుకోవద్దన్నాడు కాబట్టి నా టిప్ ఇది. ఇలా వేసేసుకుంటాను అన్నమాట. ఇలా వేసుకుని నా టిప్ అండి. నచ్చితే, అంటే అందరూకి కలర్లు పడవు కదండి, హెన్నాలు అవి ఇవి కూడా వేసుకోమని చెప్తున్నారు. న్యాచురల్గా ఉండేటివి కూడా వేసుకోవచ్చు అని అంటే, నాకైతే గోరింటాకులు అవి కూడా పడవండి. ఇలా ఇలా వేసుకుంటాను. ఇది 10 రూపీస్ అని చెప్పాను కదా. ఇలాంటివి ఒకసారి బజార్కి వెళ్ళినప్పుడు ఒక 10, ఇప్పుడు అది ఒకటే 230 రూపాయలు ఇచ్చి తెచ్చుకునే బదులు ఇవి 20 వస్తాయి కదా. అది ఎన్ని రోజులు వచ్చిందండి?
ఒక వారము, సెకండ్ వీక్ అంతే, సెకండ్ వీక్ వరకే వచ్చింది. మూడో తల స్నానానికి అయిపోయిందండి అది. ఇది అలా కాదు, ఇలా వేసేసుకొని పాపటే కాబట్టి మరి నాకు ఇబ్బంది లేదు. మరి తలంతా తెల్లబడ్డ వాళ్ళకైతే యూజ్ అవ్వదు ఇది. నాకు ఆ పాపట్లోనే ఉంటాయి కాబట్టి నాకు ఇప్పుడు ఇలా వేసేసుకున్నామా, వేసుకున్న తర్వాత అప్పుడు కూడా చెప్పానండి, స్పెట్స్ ఇబ్బందిగా ఉండాలి, అప్పుడు కూడా చెప్పాను. ఇలాగ వేసేసుకొని అంతేనండి, ఇంకేం చేయాలండి. కలర్లు వేసుకోవద్దన్నారు, గమ్ముగుండక యూట్యూబ్లో రీల్స్ చేయడం మొదలుపెట్టాను. ఇలా ముగ్గు బుట్ట పెట్టుకొని ఇప్పుడు మేకప్లు వేసుకొని చేస్తేనే ఎవరు చూడట్లేదు సరిగ్గా, వ్యూస్ రావట్లేదు, లైకులు లేవు నాకైతే. ఇంకా ఈ తల పెట్టుకొని చేస్తే ఎవరు చూస్తారు, ఎవరు దేకరు కదండి. అందుకనేసి నేను ఈ టిప్ ఫాలో అవుతున్నాను. ఈ బ్యాగ్ కూడా అండి ఇలాగ ఇలాగ పాపటి వరకే కాబట్టి పెద్ద నాకైతే ఇబ్బంది అనిపించలేదు, బాగుంది టిప్ అయితే. నాకు రిస్క్ లేకుండా, జలుబు లేకుండా, జ్వరం లేకుండా. డాక్టర్ గారు ఏమన్నారమ్మా, ఎవరు వేసుకోమన్నారమ్మా కలరు, కలర్ వేసుకోకపోతే బయటికి వెళ్ళొద్దన్నారా ఎవరన్నా, బజార్లకి షాపింగ్ మాల్కి రావద్దన్నారా? లేదు కదమ్మా, మనకు ఆరోగ్యమే కదమ్మా ముఖ్యం, ఎందుకమ్మా ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు అని చెప్పేసి అన్నారు. ఎందుకమ్మా ఫేసులు పాడు చేసుకుంటారు రంగులు వేసుకొని, ఆ సార్ వేసుకోరు, అది తెలుసా మీకు? ఆ సార్ వేసుకోరు, తెల్లగా మీసాలు అన్నీ తెల్లగా పెట్టుకొని ఉండారు. మన ఓపిక అండి, బాగా స్ట్రాంగ్గా వేసుకోవాలి, నల్లగా ఒక్కటి కూడా కనపడకూడదు అనుకుంటే బాగా ఎక్కువగా వేసుకోవచ్చు. పోనీ ఒకసారికి ఒక 10 రూపాయలు వేస్ట్ అవుతుందేమో అనుకుంటే బాగా రుద్దుకోవచ్చు. ఇలాగా పాపడి కూడా మనం చిన్నదిగా చేసుకోవచ్చండి. ఈ బ్యాగ్ కూడా ఇలాగా ఇలాగ బ్యాక్లో కూడా ఉంటాయి కదా, ఇలాగ వేసేసుకొని ఈ రెండు చేతులకైతే పని చెప్పాలి. ఇలాగ ఇలాగ అంటే చేశాను కానీ అది లైవ్లో చూపించలేదు, అందుకనేసి మళ్ళీ చేసి చూపెడుతున్నాను. అప్పుడు చేశాను.
ఇదండి నా ఒరిజినల్ హెయిర్. ఈ సైడ్ కూడా ఎలా పూసుకోవాలో చూపెడతాను. పోయింది కదండి, తగ్గాయిగా, కలర్ తగ్గింది కదా. ఇదంటే ఇది కొస బాగుంది కాబట్టి ఇలా పెట్టామనుకోండి నిలువుకి లోపలకు కూడా వెళ్తుంది. ఇది నిలువుకి ఇలా పెట్టామనుకోండి, ఇది 10 రూపాయలే. పోనీ ఒక వారానికి ఒకటి అయిపోయింది అనుకోండి, అయితే రేపు ఇది ఇక్కడ పోదండి, ఇక్కడ పోదు. ఇంక వారమైనా కూడా నెత్తి మీద నువ్వు ఎలా పండుకొని అదే పిల్లోల మీద తల పెట్టుకున్నా కూడా పోదు. ఈ సైడ్స్ మాత్రం కొద్దిగా పోతుంది. ఈ సైడ్స్ ఇదండి నా ఒరిజినల్ హెయిర్. ఇలా దువ్వేసుకొని ఇదిగోండి ఈ సైడ్స్ కూడా ఇలా దూకుంటాం కదా, ఇలా దూకున్నప్పుడు ఇలాగా ఇదిగోండి ఇలాగ. అంటే హెల్త్ కోసం అండి ఈ తిప్పలు, హెల్త్ కోసం యూట్యూబ్ గమ్ముకుండకుండా యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఆయన డాక్టర్ గారు ఏమ్మా బయటికి వెళ్ళొద్దు అంటున్నారా కలర్ వేసుకోకుండా మిమ్మల్ని, ఎవరమ్మా అలా చెప్పిన వాళ్ళు. ఇది మాత్రం కొంచెం లైట్గా పోతుందండి, సైడ్కి పడుకుంటాం కదా అప్పుడు పోతుంది. ఇక్కడ మాత్రం కొంచెం డైలీ కొద్దిగా సైడ్ అప్లై చేసుకోవాలి, ఇక్కడ మాత్రం చేయక్కర్లేదు. మన ఓపికండి శుభ్రంగా అంతే. ఇలా ఇది గట్టిగా ఇలా రుద్దేసుకుంటాం కాబట్టి ఆ తలలో లోపల పోయి అంటుకునేస్తుంది. అంటుకున్నప్పుడు ఇది ఎడవను కూడా ఎడవదు చూడండి. అంటుకున్నప్పుడు చేతికి కూడా అవట్లేదు చూసారా, అవదు అలాగా. తర్వాత ఇప్పుడు మనకంటే లాంగ్ హెయిర్ కొద్దిగా లేడీస్కి లాంగ్ హెయిర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అదే మగవాళ్ళు వేసుకుంటారు కదా, మగవాళ్ళకి ఇది అయితే బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళకి చిన్న హెయిర్ ఉంటుంది. ఇలాగ ఇలాగ వేసేసుకొని ఇది కంట్లో పెట్టుకునేదేనండి కాజలు. ఇలాగ వేసుకోవడంలో ఉండదండి, అది బాగా అప్లై చేసుకోవడంలో ఉంటుంది. గట్టిగా వెంట్రుకలకి పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలన్నమాట. పాపటి కూడా మనము కలర్ వేసుకుంటే వెడల్పు అయిపోతాయి కదా పాపట్లు, కలర్ వేసుకుంటే పాపట్లు చూడండి ఇది ఇంకా సరిగ్గా పోదు. సబ్బు అదే సోప్ పెట్టి స్నానాలు చేస్తాం కదా, అప్పుడు కొంచెం లైట్గా ఒక రవ్వ వదులుతుంది. అప్పుడు కొంచెం లైట్గా ఇది అయితే పోదండి, 1 వీక్ వరకు పాపట్లేదు మాత్రం పోదు. ఇంతే అండి. ఇది నా హెయిర్ కలరు. నచ్చిందా? బాగుందా? కాకపోతే కొద్దిగా కర్లీ హెయిర్ నాది మామూలుగా, అది కొంచెం ఇలా రుద్ది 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 కొద్దిగా సాఫ్ట్ అయిపోయింది. కలర్ వేసుకున్నా కూడా అంతేలేండి, అసలు జుట్టు ఎక్కడ బాగుంటుంది, కలర్ వేసుకుంటే కూడా అలాగే ఉంది. అదండి, అంటే ఇక్కడ వరకే కాబట్టి, తక్కువ కాబట్టి నాకు ఈ టిప్పుతో నేను అడ్జస్ట్ అయిపోతున్నాను. ఇంకా బాగా తెల్లబడిపోయిన వాళ్ళు హెల్త్ల కోసం ముగ్గుబుట్ట పెట్టుకొని తిరగాల్సిందే, లేదనుకుంటే ఇంకా కలర్లు వేసుకొని డాక్టర్ గారు చెప్పినట్టు. ఎవరు వేసుకోమన్నారమ్మా, ఎవరన్నా వేసుకొని మీరు బయటికి రాకూడదు, కలర్ వేసుకోకుండా బయటికి రా. ఇప్పుడు కలర్ వేసుకున్నా కూడా ఇలాగే ఉంటుంది కదండి షేపులు. ఇదిగోండి, ఇలా దువ్వేసుకుంటే లోపలంతా తెల్లగానే ఉంటుంది, కానీ కొంచెం పైన కవర్ అయిపోద్ది బాగా. ఇదండి నా ఒరిజినల్. ఇలా దువ్వేసుకొని కొంచెం అయితే జుట్టు షేపులు అయితే పోతాయి. ఆ షేపులు మనం ఇంకా కొంచెం ఓపికండి బాగా పాయింట్ టు పాయింట్ ఇలాగా లోపలికి ఇలా ఇలాగా ఇలా కూడా అనుకోవచ్చు, అంతే. ఇలా అనుకోవచ్చు. ఇలాగ అనుకొని పైన దువ్వేసుకోవచ్చు బాగా, అంటే హెల్త్ కోసం, ఇంకేం కాదు. హెల్త్లు పాడైపోయి రంగుల కోసం. ఇలా నా ఒరిజినల్ హెయిర్ మీకు వీడియో కోసమే చూపించాలని స్పెట్స్ కూడా తీసేసాను. నాకైతే వీడియో ఎలా ఉందో కూడా కనపడడం లేదు, స్పెట్స్ తీసేసాను అందువల్ల. ఇలాగా చెవుల్లో కూడా పెట్టుకోలేదండి, మీకు వీడియో చేసి చూపెడదామని. అదే ఇలాగ అనుకున్నాం అనుకోండి, అవి కూడా కనపడదు అన్నమాట.
ఎవ్వరు ఇలా వచ్చి చూడరు కదా మన తల లుక్. ఓకే, తలలో మరి ఇలా వచ్చి కళ్ళలో కళ్ళు పెట్టి ఎవరు చూడరు కాబట్టి దూరానికి ఒక లుక్, ఆరోగ్యం కొరకు ఈ తిప్పలు. టిప్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎవరైనా తక్కువ తెల్ల జుట్టు ఉండే వాళ్ళకి ఈ టిప్పు. తక్కువ తెల్ల జుట్టు ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే షై అవుతారు. చిన్న చిన్న వయసులో వచ్చిన వాళ్ళు షై అవుతారు. షై అయినప్పుడు ఏం చేస్తారంటే స్పెట్స్ పెట్టుకుంటారు. షై అయినప్పుడు ఏం చేస్తారంటే అబ్బా కలర్ వేసుకుందాం, ఈ కలర్ వేసుకుందాం, ఇది ఇలాగైపోయింది, అది అలాగైపోయింది, రే టి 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 అని చెప్పేసి ఏదంటే అది పూసేసుకుంటారు. పూసేసుకున్నప్పుడు మొత్తం ముగ్గుపుట్ట అయిపోతుంది, తెల్లగా అయిపోతుంది. అప్పుడు అలా కాకుండా ఈ కాటుక ఇలాంటిదే ఈ షేప్లోనే అదైతే ఇంకా బాగా లోతుకి వెళ్ళిపోతుందండి, తడి ఎక్కువ ఉంటుంది దానిలో. పెన్సిల్ కాజులు ఐటెక్సే, అది కూడా, ఇది కూడా ఐటెక్సే, ఏదైనా ఐటెక్సే వాడాలి. పెన్సిల్ కాజులు వేసేసుకొని ఇలా అంటే మనం రుద్దే దానిలో ఉంటుందండి, ఇలా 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 రుద్దుకొని ఇప్పుడు దీంతోనే నడిపిస్తున్నాను నా రీల్స్, నా వీడియోస్, నా ఇది అంతా దాంతోనే నడిపిస్తున్నాను. టిప్ నచ్చితే తక్కువ తెల్ల వెంట్రుకలు ఉండేవాళ్ళు అలా అలా టచ్అప్ చేసుకొని ఉద్యోగాలు చేసేవాళ్ళు, బయటికి వెళ్ళేవాళ్ళు, మగవాళ్ళకి కూడా బాగా యూస్ అవుతుంది. చిన్నగా ఇక్కడిక్కడ చెంపలు ఇక్కడ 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 వేసుకోవచ్చు. మొత్తం తలంతా కలర్ వేసుకోకుండా అలా సైడ్కి ఇలా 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 వేసుకొని కాలం గడిపేయచ్చు. అదండి. అది అప్పుడు చెప్పాను, ఇలా పూసుకొని అలా పూసుకొని ఒక 300 ఎంతమందో చూశారు. ఇప్పుడు నేరుగా చేసి చూపెడితే కాస్త యూజ్ అవుతుంది కదా. పాపం తక్కువ తెల్ల జుట్టు ఉండేవాళ్ళు రంగులు పూసుకొని మొత్తం తెల్ల చేసేసుకుంటారు ఎందుకని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఎలా ఉంది నా టిప్ కానీ నచ్చితే మాత్రం షేర్ చేయండి అందరికి. షేర్ చేశారంటే కొంతమంది కన్నా తక్కువ ఉండే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే అండి, bye. Thank you for watching. ఉంటానండి. Thank you, thank you very much. ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కవర్ అయిపోయింది కదండి, రేపటికి ఇంకా బాగుంటుంది అన్నమాట. రేపటికి ఈ మనం బ్రష్ చేసుకున్నప్పుడు సబ్బు పెట్టి మొహం కడుక్కుంటాం కదా, ఇక్కడిక్కడ కొద్దిగా లైట్గా విడుస్తుంది. మళ్ళీ ఆ పెన్సిల్ తీసి ఇలా ఇలా రుద్దేసుకోవడం అంతే, ఇంకేం కాదు అంతే.